Hello friends, welcome to Komali RK YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు మసాలా గుత్తి వంకాయ కూర ఈజీ మెథడ్లో చాలా క్విక్గా అంతే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఆ కళాయి వేడెక్కిన వెంటనే 3 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేయాలి. అవి ఒక్క నిమిషం వేయించిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసి వేయించాలి. ఇంకా 5-6 వరకు జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించాలి. ఇప్పుడు చెక్క, లవంగ, యాలకులు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఇవి కూడా అన్నీ కలిపి దోరగా వేయించాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత పూర్తిగా చల్లారబెట్టి మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా కల్లు ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, అర ఇంచి అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి రొబ్బలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టాలి. ఒకసారి మూత తీసి 1 మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, గుప్పెడు కొత్తిమీర వేసి కొద్దిగా నీళ్లు పోసి ఇలా నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన వంకాయల కోసం కొద్దిగా నీళ్లు తీసుకుని ఒక గిన్నెలో అందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేయటం వల్ల వంకాయలు కలర్ మారకుండా కండ్రెక్కకుండా ఉంటాయి. గుత్తి వంకాయలు తీసుకొని ఎడ్జెస్ కూడా నీట్గా కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా కట్ చేయాలి. కట్ చేసిన వంకాయల్ని ఈ ఉప్పు వేసిన నీళ్ళలో వేస్తున్నాను. ఇలా మొత్తం అన్ని వంకాయలు కట్ చేయాలి. మొత్తం చివరి వరకు కట్ చేయకుండా కొంచెం గ్యాప్ 1 ఇంచ్ లేదా ముప్పావు ఇంచు వరకు గ్యాప్ వదిలేసి కట్ చేయాలి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసి పక్కన పెట్టిన తర్వాత గ్రైండ్ చేసినటువంటి ఈ మసాలా పేస్ట్ని ఈ వంకాయలో స్టఫ్ చేస్తున్నాను. ఇలా మిగిలిన అన్ని వంకాయల్ని కూడా స్టఫ్ చేసి పక్కన పెట్టాలి.
ఇలా మొత్తం అన్ని వంకాయలు స్టఫ్ చేసిన తర్వాత మిగిలిన గ్రేవీని కూరలోకి వాడుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ కళాయి పెట్టి కళాయి వేడెక్కిన వెంటనే 100 ml వరకు ఆయిల్ వేస్తున్నాను. అందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అవి చిటపటమనగానే పచ్చిమిర్చి చీలకలు, ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నాను. ఇవి మాడకముందే స్టఫ్ చేసి పెట్టిన గుత్తి వంకాయలు ఇందులో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత మెల్లగా గరిటెతో ఇలా తిప్పుతూ ఉండాలి. ఈ వంకాయలు నూనెలో సగం మగ్గిపోయిన తర్వాత ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మూత తీసి ఒకసారి ఇలా తిప్పేసి ఈ మిగిలిన వంకాయ గ్రేవీ మొత్తం మసాలా మొత్తాన్ని ఇందులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి ఇలా తిప్పాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి మరో 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మూత తీసి మరొకసారి ఇలా తిప్పి ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అంతకు మించి అవసరం లేదు. నీళ్లు పోసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి తిప్పి చింతపండు రసం పులుపుకు సరిపడా వేయాలి. ఇప్పుడు మరోసారి మూత పెట్టి నూనె మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా తిప్పుతూ ఉండాలి. చూడండి, గ్రేవీ మొత్తం ఉడికిపోయి ముక్కలు కూడా మెత్తగా మీగడలాగా మగ్గిపోయినాయి. నూనె మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర తరుగు వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతేనండి, మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. నేను ఇంకాస్త మరీ ఎగరబెట్టేశాను, నాకు ఇలా అయితే ఇష్టం. చూడండి, గుత్తి వంకాయ మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you, thanks for watching.